ఓకే, మన BTR Academy Summer Camp తెలుగులో సంధులు అనేటువంటి టాపిక్లో మనము తెలుగు సంధుల్లో ఆదేశ సంధుల గురించి అయితే తెలుసుకుంటున్నాం. నిన్న అర్థ సంధుల గురించి అయితే తెలుసుకున్నాము. ఈరోజు ఆదేశ సంధుల్లో రెండు ముఖ్యమైనటువంటి సంధుల గురించి అయితే ఈరోజు తెలుసుకోబోతున్నాం. ముందుగా ఆదేశ సంధులు. ఆదేశ సంధుల యందు ముఖ్యమైన సంధులు వచ్చేసి రెండు. అసలు ఆదేశ సంధులు అంటే అర్థమేమి? ఆదేశము అంటే చెప్పినాం మనం పారిభాషిక పదాల్లో. ఆదేశం అంటే ఏమి? ఏదైతే శత్రువు వలె వచ్చి చేరుతుందో అటువంటి అక్షరాలనే ఆదేశాలు అని చెప్పి అంటారు. ఓకేనా? శత్రువు వలె వచ్చి చేరేటువంటి వాటిని ఆదేశాలు అని చెప్పి అంటారు. ఇక్కడ చూడండి, మొదటిది వచ్చేసి సరళాదేశ సంధి. What is first సంధి ఏమి? సరళాదేశ సంధి. దీనికే ద్రుత ప్రకృతిక సంధి అని పేరు. సూత్రం వచ్చేసి ద్రుత ప్రకృతికం మీద పరుషములు సరళములుగా మారతాయి. సో మనకి సంధిలో రెండు పదాలు ఉంటాయి, పూర్వపదం పరపదం అని చెప్పి. సంధిలో ఎన్ని పదాలు ఉంటాయి? రెండు పదాలు ఉంటాయి. పూర్వపదంలో ద్రుత ప్రకృతికం వస్తుంది. ఈ సంధిలో పూర్వపదంలో ఏమొస్తాయి? ద్రుత ప్రకృతికాలు వస్తాయి. తర్వాత ఉత్తర పదంలో వచ్చేసి పరుషములు వస్తాయి. ఉత్తర పదంలోని మొదటి అక్షరంలో పరుష అక్షరాలు అయితే వస్తాయి. పరుషాలు ఏమేమి? కా, చ, ట, త, పాలు. సో పూర్వపదంలో వచ్చేసి ధృత ప్రకృతికం, ఉత్తర పదంలో వచ్చేసి కచ్చట తపాలు వస్తాయి. అలా వచ్చినప్పుడు ఏమవుతాయంటే ధృత ప్రకృతికం అనేది సంశ్లేషం కానీ సున్నా కానీ అరసున్నా కానీ వస్తుంది. ధృత ప్రకృతికం ఉన్న చోట. ధృత ప్రకృతికం అంటే మీ నా నకారం, నకారం ఉన్న చోట సంశ్లేషం కానీ లేదా సున్నా కానీ లేదా విసర్గ కానీ వస్తుంది. అదేవిధంగా కా, చ, ట, తాపాలు ఉన్న చోట వాటి యొక్క సరళాలు వస్తాయి. కా యొక్క కచ సరళమేమి? గా. చా యొక్క సరళం జ, టా యొక్క సరళం డా, తా యొక్క సరళం దా, పా యొక్క సరళం బా. సో ఇవి వీటి ప్లేస్లో వచ్చి చేరతాయి. అది మొదటి సూత్రం. సూత్రం రెండేమి? ఆదేశ సరళమునకు ముందున్న ధృతమునకు బిందు సంశ్లేషాలు విభాషగా వస్తాయి. బిందు అనగా సున్నా కానీ విసర్గ కానీ అని అర్థం. సో అదే దాంట్లో ఇంకా ఏం చెప్తున్నారంటే ఆదేశ సరళమునకు ముందున్న ధృతమునకు బిందు సంశ్లేషాలు విభాషగా వస్తాయి. సో రాసేటప్పుడు మనం సంధిని విడదీసేటప్పుడు ఇందులో నాలుగు రకాలుగా రాయొచ్చు. ఒకటోది వచ్చేసి ధృత ప్రకృతంగా, రెండవది వచ్చేసి సంశ్లేషంగా, మూడవది వచ్చేసి సున్నాని రాయొచ్చు, నాలుగవది వచ్చేసి విసర్గని రాయొచ్చు. అది ఎలా అనేది చూద్దాం ఇప్పుడు. చూడండి, పూచెన్ ప్లస్ కలువలు. ఇక్కడ ధృత ప్రకృతికం ఉంది, అవునా? ఏముంది?
నకారాన్ని ధృత ప్రకృతికము అంటారని ధృత ప్రకృతికం పారిభాషిక పదాల్లో నేర్చుకున్నాం. సో పూచెన్ ప్లస్ కలువలు, ఇక్కడ ఏముంది? ఇదేమి కా ఏమంట? కా ఏమంట? ఇక్కడ ఏమని చెప్పినాం? పరుషం. కా చా టా తాపాలని ఏమంటారు? పరుషాలు అంటాం కదా. సో ఇక్కడ ధృత ప్రకృతికం వచ్చింది, ఇక్కడేమో పరుషం వచ్చింది. సో అలా వచ్చినప్పుడు నాలుగు రకాలుగా రాయొచ్చు. మొదటిది వచ్చేసి పూజెన్ గలువలు, పూజెన్ గలువలు. ఆ ధృత ప్రకృతికం అలాగే ఉండి కా వచ్చేసి అంటే ఈ పరుషం వచ్చేసి సరళంగా మారుతుంది, పూజెన్ గలువలు అవుతుంది ఒకటవది. రెండవది చూడండి, సున్నా వస్తుంది, పూచెం గలువలు అవుతుంది. ఏమవుతుంది? పూచెం గలువలు, చెం పూచెం గలువలు అవుతుంది. ఏమవుతుంది? నెక్స్ట్ మూడవది చూడండి, అరసున్నా, పూచెన్ గలువలు. అరసున్నా వచ్చింది అనమాట. అరసున్నా వచ్చినప్పుడు అన్ అనేటువంటి శబ్దం వస్తుంది, పూచెన్ గలువలు. ఇది అరసున్నా రూపం. సంశ్లేష రూపం అంటే అర్థం ఏంటంటే ఈ నకారానికే ఈ ఒత్తు వచ్చి చేరుతుంది. సంశ్లేష రూపం అంటే నకారానికే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఒత్తు వచ్చి చేరుతుంది. పూచెన్ గలువలు, అది ఈ సరళాదేశ సంధిలో వచ్చేటువంటి నాలుగు రూపాలు. ఇందులో ఏ రూపంలో కూడా నైనా రాసినా కూడా అది సరళాదేశ సంధి కిందకే వర్తిస్తుంది. ఒకటి ధృత ప్రకృతిక రూపంలో రాయొచ్చు, లేదా సున్నా రూపంలో రాయొచ్చు, లేదా విసర్గ రూపంలో రాయొచ్చు, లేదా సంశ్లేష రూపంలో రాయొచ్చు. నెక్స్ట్ చూడండి, దెసెన్ ప్లస్ జూసి. ఏం మనకి ఇచ్చిన పదం? దెసన్ ప్లస్ చూచి, జూచి కాదు, దెసన్ ప్లస్ చూచి. ఇలా ఇచ్చినటువంటి దాన్ని మొదటగా ధృత రూపం అంటే దశన్ అలాగే ఉంటుంది, చూ వచ్చేసి జూ అవుతుంది, పరుషం పోయి సరళం వస్తుంది, దశన్ ప్లస్ జూచి అవుతుంది. నెక్స్ట్ చూడండి, దశం జూచి, దశం జూచి, సాకి సున్నా వచ్చింది, దశం జూచి. తర్వాత విసర్గ రూపం దశం జూచి, విసర్గ రూపంలో ఏముంది? దశం జూచి. నెక్స్ట్ సంశ్లేష రూపంలో దశం జూచి. సో ఈ విధంగా నాలుగు రకాలు వస్తాయి. ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి, చేషను ప్లస్ టక్కులు, ప్లస్ టక్కులు. ఇక్కడ నకారం, ఇక్కడేమో పరుషమైనటువంటి టా ఉంది. ఆ టాకి సరళమేమి? డా. చేషను ప్లస్ డక్కులు వచ్చింది ధృతములో. ఏమొచ్చింది? చేషను ప్లస్ డక్కులు వచ్చింది. తర్వాత సున్నా రూపంలో చేసెం డక్కులు ఏమొచ్చి విసర్గ రూపం చేషండక్కులు. తర్వాత సంశ్లేష రూపం చేషండక్కులు. సో సరళాదేశ సంధిలో సరళము మీది పరుషములకు ధృతము ఆదేశంగా వస్తుంది అనేది దీని యొక్క సూత్రం. ఓకేనా? మీకు ఇక్కడ పరుషము సరళంగా మారింది అంటేనే సరళాదేశ సంధి. ఓకేనా? ఎందుకంటే ఈ సంధి పేరే చూస్తే సరళాదేశ సంధి అంటే పరుషముల మీది సరం సరళములకు ధృతము ఆదేశం బగును. నెక్స్ట్ చూడండి ఆమ్రేడిత సంధి. నెక్స్ట్ ఏమి? ఇది ఆల్రెడీ చూసినాం. ద్విరుక్తస్య పరం రూపం ఆమ్రేడితం అనగా ఏదైనా ఒక పదాన్ని రెండు సార్లు పలికినప్పుడు రెండవసారికి పలికిన పదాన్ని ఆమ్రేడితం అంటారు. సో ఏదైనా పదాన్ని రెండు సార్లు కలిపి పదినప్పుడు పలికినప్పుడు రెండవసారి పలికిన దాన్ని ఆమ్రేడితం అని అంటారంట. మనం ఆల్రెడీ దీని గురించి పారిభాషిక పదాల్లో ఆమ్రేడితం అంటే తెలుసుకున్నాము. అచ్చునకు ఆమ్రేడితం పరమైనప్పుడు సంధి జరుగుతుంది. అచ్చునకు ఇక్కడ చూడండి మీ ఈ అని ఉంది కదా, అట్లా ఈ ఏ ఊ ఇలా వస్తే ఏమవుతుందంట? సంధి జరుగుతుందంట. ఏమి ప్లస్ ఏమి ఏమేమి, ఎన్ని ప్లస్ ఎన్ని ఎన్నెన్ని, ఒక్క ప్లస్ ఒక్క, ఊరు ప్లస్ ఊరు ఊరూరు. సో ఆ విధంగా అయినా వస్తుంది. అంటే ఒకటే పదం రెండు సార్లు వచ్చినప్పుడు ఏమవుతుందంట? పలికిన పదాన్ని పరమైనప్పుడు సంధి జరుగుతుంది అని చెప్పి చెప్తున్నాడు. ఏమి ప్లస్ ఏమి ఏమేమి, ఒక్క ప్లస్ ఒక్క ఒక్కొక్క, ఎన్ని ప్లస్ ఎన్ని ఎన్నెన్ని, తర్వాత ఊరు ప్లస్ ఊరు ఊరూరు అయింది. ఇంకొక సూత్రం కూడా ఉంది దీనికి, మూడు సూత్రాలు ఉన్నాయి. ఆమ్రేడితం పరమంగ పరంబగునప్పుడు కడాదులు తొలి అచ్చు మీద వర్ణంబులకెల్లా అందంతంబగు ద్విరుక్త టకారం జరుగును. తొలి అచ్చు మీది వర్ణములకు లోపం జరిగి అకారాంత ద్విరుక్త టకారం ఆదేశంగా వచ్చి చేరుతుంది. దీనికి ఈజీగా అర్థం కావాలంటే చూడండి, ముందుగా కడాదులు అన్నారు. కడాదులు అంటే కడ అంటే రెండవ పదం, రెండవ పదంలో ఇవి కనుక వస్తే కడ, చివర, పగలు, బయలు, నడుమ, కొన, తుద, ఇవి గనక రెండు సార్లు పునరావృతమైతే అంటే ఆమ్రేడితమైతే ఏమైతుందంట? రెండవసారి అదే పదం వస్తుందంట. ఆ సంధిలో రెండవసారి అదే పదం వస్తుంది. పగలు ప్లస్ పగలు ఏమైంది?
పట్ట పగలు అయింది. అక్కడ ఏమొచ్చిందంటే ద్విరుక్త టకారం వచ్చింది. అంటే టా అనేది వచ్చి చేరుతుంది. బాగా గమనించండి, ప్రతి దాంట్లో టా ఉంటది, ఉందే? సో వీటికి ఏమవుతుంది అంటే పగలు ప్లస్ పగలు పట్ట పగలు, నడుమ ప్లస్ నడుమ నట్ట నడుమ. ఈ మొదటి అక్షరానికి టా వచ్చి చేరుతుంది. బాగా గమనిస్తే ఈ మొదటి అక్షరానికి టా వచ్చి చేరుతుంది. పగలు ప్లస్ పగలు పట్ట పగలు, నడుమ ప్లస్ నడుమ నట్ట నడుమ, కడ ప్లస్ కడ కట్ట కడ, తుదా ప్లస్ తుదా తుట్ట తుదా. అర్థమవుతుందే? పూర్వపదానికి ద్విరుక్త టకారం అంటే మొదటి అక్షరంతో పాటు ఠ అనేటిది వచ్చి చేరి రెండో అదే దాన్ని రెండవ పదం అలాగే వస్తుంది. మొదటి పదానికి ఠా వచ్చి చేరి రెండవ పదం అలాగే వస్తుంది. మొదటి పదానికి టా వచ్చి చేరి రెండవ పదం అలాగే వస్తుంది. ఓకే, ఆమ్రేడిత సంధిలో రెండవ సూత్రం అది. మూడవ సూత్రం అందుందుకు ప్రభృతులు ప్రభృతులు యథా ప్రయోగంబగు గ్రాహ్యంబులు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే తండములు ప్లస్ తండములు తండోపతండములు అయింది. సో ఇక్కడ ఆ రెండు పదాలని కలిపిన తర్వాత సరైనటువంటి అర్థం ఎలా వస్తుందో అలాగ దాన్ని రాయాల్సి రాయాల్సి వస్తుంది అనమాట. అంటే ఇక్కడ వీటిలో ఉన్నటువంటి పదాలే కాకుండా ఏమైతాయంటే దానికి సరైనటువంటి అర్థాన్ని ఇచ్చేలాగా సంధి చేకూరుతుంది. తండములు తండములు తండోపతండములు అయింది. తర్వాత రెండవ చూడండి, చెరా ప్లస్ చెరా చెచ్చెర, తొరా ప్లస్ తొర తొందర, తొలుత ప్లస్ తొలుత తొలుదొలుత, అందుకు ప్లస్ అందుకు అందుదుకు. సో ఇక్కడ రెండు పదాలు అయితే ఆమ్రేడితం అంటే ఒకటే పదాలే రెండు సార్లు వస్తాయి. కానీ సంధి అనేది ఎలా జరుగుతుంది అంటే దానికి సరైనటువంటి అర్థం ఇచ్చేటువంటి పదం రూపంలో సంధి జరుగుతుంది. అది మూడవ సూత్రం. ఓకే, ఇది మన ఈరోజు సంధులు అనేటువంటి టాపిక్లో ఆదేశ సంధుల్లో సరళాదేశ సంధి, ఆమ్రేడిత సంధి గురించి అయితే తెలుసుకున్నారు. రేపు యడాదవాదేశ సంధి గురించి అయితే తెలుసుకుందాం. ఓకే.